రెక్కీ చేశారు కదా, సో రెక్కీ చేసే టైంలో ఆ టైంలో సొర్లం వెంకట్ విద్యాసాగర్తో పాటు ఈ మిగతా మెంబర్స్ వచ్చారు. సో అది రెక్కీ చేశారు కాబట్టి, అంటే ఆయన మర్డర్ రోజు లేదు, మర్డర్ రోజు ఈ తెలగరి వినయ్ కుమార్, శివశంకర్, వంశీ ఈ ముగ్గురు ఇక్కడ వచ్చారు. బట్ ఇంతకుముందు 1 మంత్ బ్యాక్ వాళ్ళు ఇక్కడ వచ్చి రెక్కీ చేశారు కదా, సో రెక్కీ చేశారు కాబట్టి ఆయన పేరు కూడా మనం యాడ్ చేసినాం. అంటే రెక్కీ చేశారంటే ఆయనకి ఐడియా ఉంది వీళ్ళు ఎందుకు రెక్కీ చేస్తున్నారు, 100% మర్డర్ చేయాలి అది ప్లాన్ ఉండే. ఆ ప్లాన్లో ఆయనది కూడా పార్ట్ ఉంది కాబట్టి ఆయన కూడా మనం యాడ్ చేసినాం. మిగతా ఇప్పుడు ఈ ముగ్గురు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా ఎవరెవరు సాయం చేశారు వాళ్ళది కూడా పేరు యాడ్ అవుతుంది. కానీ రిలేటెడ్ సెక్షన్స్ ఏమేమి ఉంటాయి, సో అది వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత మనం ఫర్దర్ డిస్కస్ చేయొచ్చు దాన్ని.
సీజ్ ఏమైనా చేశారు సార్? వెహికల్ కానీ సెల్ ఫోన్
సో దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు సీజర్లో ఈ A1 అంటే ఈ డిసీజ్ వాళ్ళ భార్య దగ్గర 2 ఫోన్స్ మనం సీజ్ చేసాం.
sir,
and accused A2 ఎవరితో ఉన్నారు అంటే ఆమె పారామోర్, ఆయన దగ్గర ఒకటి మొబైల్ ఫోన్ మనం సీజ్ చేసినాం. సో దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పాలంటే ఈ A1 A2 seize చేసినాం. సో దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పాలంటే ఈ A1 A2 ఈ భార్య ప్లస్ ఆమె పారామోర్ వాళ్ళకి ఈ మొబైల్ ప్లస్ టెక్నాలజీ గురించి కొంచెం ఐడియా ఉంది. సో వాళ్ళు నార్మల్ కాల్ చాలా తక్కువ చేశారు. సో ఇప్పుడు మనం ఈ టెక్నికల్ అనాలిసిస్ చేసిన తర్వాత కూడా అది వాళ్ళు మ్యాక్సిమం కాల్ వాట్సాప్ కాల్స్ చేశారు. వాట్సాప్ కాల్లో కూడా వాళ్ళు స్పెసిఫిక్గా ఏం చేశారు, కాల్ చేసిన తర్వాత ఇమీడియట్ హిస్టరీ డిలీట్ కూడా చేశారు. సో అది వాళ్ళు ఇన్షూర్ చేయడం జరిగింది. బట్ ఈ మిగతా వాళ్ళది మనకు ప్రాపర్ టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వాట్సాప్ కాల్ది కూడా మనం FSLకి పంపి అది రికవరీ చేసి యాజ్ పర్ అంటే ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఛార్జ్షీట్ టైంలో మనం యాడ్ చేయొచ్చు.
వెహికల్ సీజ్ చేయాలి
ఆ వెహికల్ ఇంకా మనం సీజ్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఈ వెహికల్ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అంటే ఎవరు ఈ మెయిన్ ఎవరు చేశారో వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత మనకు తెలుస్తుంది అసలు వాళ్ళు ఎక్కడ దాచిపెట్టారు అది.
సార్. ఓకే.
సో వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత మనకు తెలుస్తుంది. ప్లస్ ఇప్పుడు ఈ అక్యూజ్డ్ అందరూ అరెస్ట్ చేసిన తర్వాత మనం లీగల్ కస్టడీ కోసం కూడా అడుగుతున్నాం. అడిగిన తర్వాత అసలు ఈ మొత్తం రికవరీ పార్ట్ అది ఇన్వెస్టిగేషన్ పార్ట్ వస్తుంది. ఇంకా.